హాయ్ ఫ్రెండ్స్, మనకైతే రథసప్తమి అయితే వచ్చేస్తుందండి. రేపు మంగళవారం రోజే మనకైతే రథసప్తమి, అంటే 4వ తారీఖు మనకు రథసప్తమి. రథసప్తమి రోజు ఇంటి ముందైతే రథం వేసుకుంటూ ఉంటాం కదండి. చిక్కుడుకాయలతో కూడా రథం చేస్తూ ఉంటారు కదా, వినే ఉంటారులేండి మీరైతే. నేనైతే మా ఇంట్లోనైతే చిక్కుడుకాయ రథం అయితే చేస్తూ ఉంటానండి. ఆ చిక్కుడుకాయ రథానికి కావాల్సిన 7 చిక్కుళ్ళు అండి. 7 చిక్కుళ్ళు ఎక్కడ పుచ్చి లేనివి, మచ్చలు లేనివి చూసి జాగ్రత్తగా నీట్గా తెచ్చుకోవాలండి. అందులో బాగా లేత చిక్కుళ్ళు అనుకోండి, మనం రథం చేసినప్పటికి ఏమైందంటే త్వరగా వాడిపోయినట్టు అనిపించింది. కొంచెం ముదురు చిక్కుళ్ళు తీసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా కనిపించిద్ది అండి. గింజలు ముదురుగా ఉంటాయి కదా, చాలా మంచిగా అనిపించిద్ది అనమాట. రథం చాలా మంచిగా కనిపించిద్ది అండి. నేనైతే అలాగే తీసుకున్నా. అన్నీ సమానమైన చిక్కుళ్ళు తీసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం పొట్టిది కొంచెం పొడుగు ఇది చూసుకున్నాం అనుకోండి, రథం అంత బాగా రాదన్నమాట. ఇదిగోండి ఇలా మంచిగా రెండు సమానంగా ఉన్నాయనుకోండి, ఇలా నీట్గా వచ్చిద్ది అనమాట. ఇదిగోండి కింద బాటం అయితే రెడీ అయిపోయింది అనమాట. అయితే ఆ చిక్కుళ్ళకి నేనైతే 2 పిక్స్ తీసుకున్నా ఫ్రెండ్స్. కావాలి అనుకుంటే మీరు అగరబత్తి పుల్లలతోనైనా కూడా చేసుకోవచ్చు. 2 పిక్స్ లేని వారు అగరబత్తి పుల్లలతో కూడా చేసుకోవచ్చు. ఇలా కింద బాటం అయితే రెడీ అయిపోయింది. మధ్యలో బాటం అయితే రెడీ చేస్తున్నాను. 4 సైడ్లు 4 2 పిక్స్ అయితే ఖచ్చితంగా కావాలి ఫ్రెండ్స్. అవి తయారు చేశాక పైన గోపురం రెడీ చేసుకోవాలన్నమాట. అంటే మొత్తం 7 చిక్కుళ్ళు అన్నమాట. 7 సంఖ్యకే ఎక్కువగా మనం ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే రథసప్తమి నాడు 7 గుర్రాల మీద సూర్యభగవానుడు వస్తాడు కదండి. కాబట్టి మనకైతే 7 అనే సంఖ్య రథసప్తమి నాడు ఖచ్చితంగా అనమాట. అలాగే మన వెంకన్న బాబుకు కూడా 7 సంఖ్య ఇష్టమండోయ్, అది విషయం మన అందరికీ తెలిసిందే అనుకోండి. కాబట్టి ఇప్పుడు ఇలా ఇది గోపురం అయితే ఇదిగో ఈ 3 చిక్కుళ్ళు ఇవి కూడా సమానంగా ఉండాలండి. ఒకటి పొడవుగా ఒకటి పొట్టిగా ఉంటే చెప్పాను కదా రథం నీట్గా రాదండి. కాబట్టి అవి కూడా సమానంగా తీసుకొని అది కూడా 2 పిక్స్ ఇలా తీసేసుకొని రథం అయితే రెడీ చేసేసుకోవాలండి. చాలా సింపుల్ అండి, పెద్ద పని ఏమి ఉండదు. మనం పూజ చేసుకునేటప్పుడు కూడా టకటకా చేసేసుకొని అక్కడ తులసి మొక్క దగ్గర పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఎట్లా మనం అయితే రథసప్తమి నాడు సూర్యభగవానుడు వచ్చాకే కదండి రథసప్తమి నాడు సూర్యభగవానుడికి పూజ చేసేది. కాబట్టి అప్పటికప్పుడైనా సరే మనం తులసి కోట దగ్గర పూజ చేసేటప్పుడైనా రెడీ చేసేసుకొని చక్కగా అలంకరణ అయితే చేయాలండి. ఖచ్చితంగా అలంకరణ అయితే చేయాలి. గంధము, పసుపు, కుంకుమ, పువ్వులు ఇవి అయితే ఖచ్చితంగా అయితే ఆ రోజైతే ఈ రథానికైతే చేయాలండి. చేసి చక్కగా మనం తులసి మొక్క దగ్గర పెట్టేసుకొని ఇంట్లో అయితే మనమైతే ఎలాగైనా పాలు పొంగిస్తాం కదండి. అంటే నేనైతే పాలు పొంగిస్తాను ఖచ్చితంగా. పాలు పొంగిచ్చేసి అక్కడ 7 చిక్కుడు ఆకులు పెట్టేసుకొని తులసి కోట ముందు ఈ రథం అక్కడ పెట్టేసి కొబ్బరికాయ కొడతానండి. ఖచ్చితంగా కొబ్బరికాయ అయితే కొడతాను ఆ రోజు సూర్యభగవానుడికి. కొట్టేసుకొని ధూప దీప నైవేద్యం సమర్పయామి అని చెప్పేసి స్వామివారికి అయితే చెప్తాను. ఆదిత్య హృదయం వచ్చిన వారైతే చక్కగా ఆ రోజైతే చదువుకోవచ్చండి. చదివితే చాలా మంచిది కూడా. సూర్యభగవాన్ని వేడుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఆదివారం ఆదివారం మనం సూర్యభగవానుడికి పూజ చేస్తూ ఉంటాం కదా, చేసినప్పుడుకి పొద్దున్నే లేచి సూర్యభగవానుడికి నమస్కారం చేస్తే కూడా మనకు ఆరోగ్యం మంచిగా ఉంటుందండి. ఆరోగ్యాన్ని ప్రసాదించేదే సూర్యభగవానుడు అండి ఎక్కువగా అయితే. కాబట్టి నేనైతే ఆ రోజైతే చక్కగా చదివేసుకునే వాళ్ళు చదివేసుకోవచ్చు, రాని వాళ్ళైతే సూర్యభగవానుడికి నాకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వు తండ్రి ప్రసాదించని చెప్పచ్చండి. అలాగేనండి అందరూ, నేనైతే చెప్తున్నానని కాదు కానీ అందరూ అయితే సూర్యభగవానుడికి ఒకసారి అయితే నమస్కారం చేయండి. ఎండలు బాగా కొడితే మాత్రం తట్టుకోలేము తండ్రి, కొంచెం తక్కువ కొట్టు తండ్రి అని చెప్పేసి అయితే నేనైతే ప్రతిసారి ఇలాగే దండం పెట్టుకుంటానండి ప్రతి రథసప్తమికి. ఎందుకంటే ఎండలు ఫుల్ కొడతాయండి, అసలు తట్టుకోలేమండి మనము. అందుకని ఇంకా నేనైతే ఇంకా ఈరోజు అయితే మా ఇంట్లో మాత్రం అలా పూజ చేసుకుంటూ ఉంటాను. సూర్య భగవానుడికి మనం ఎక్కువగా పూజ చేస్తాం కదండి. మనకి ఇక్కడ దగ్గరలోనైతే ఎక్కడ సూర్య భగవానుడి గుడి అయితే లేదండి. కాబట్టి మనకు అరసవెల్లి మాత్రమే సూర్యభగవానుడు. అరసవెల్లి పోలేం కదా, కాబట్టి మనకు రామాలయానికైనా వెళ్ళొచ్చు, వెంకటేశ్వర స్వామి గుడికైనా వెళ్ళొచ్చు. నేనైతే భద్రాచలం మాకు రామాలయం చాలా దగ్గర, లేదంటే మాకు శ్రీనివాసగిరి కూడా దగ్గరే అన్నమాట. మాకు శ్రీనివాసగిరికైనా వెళ్తాను నేను వీలుని బట్టి, మా వారిని వీలుని బట్టి అన్నమాట. ఇదిగోండి రథం అయితే రెడీ అయిపోయింది చూసారా. ఇంతేనండి, సింపుల్ అండి. ఇప్పుడు ఆ రథానికి మనం చక్కగా గంధం, పసుపు, కుంకుమలు పెట్టి అలంకరణ చేసుకొని తులసి మొక్క దగ్గర పెట్టుకొని పూజ చేసుకోవడమేనండి. పెద్దగా కష్టపడాల్సిన పని ఏం లేదు ఫ్రెండ్స్. ఒకసారి అలా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ అయితే నాకు కావాలండి. అయితే నేనైతే ఇంకా భద్రాచలం కానీ శ్రీనివాసగిరి కానీ వెళ్ళేసి స్వామివారి దగ్గర గుడికి వెళ్ళి దండం పెట్టుకొని ఇంకా అక్కడ స్వామివారిని మొక్కుకొని అయితే వచ్చేస్తానండి. నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి వెంకటేశ్వర స్వామి అయితే. నిజం చెప్తున్నా కదా, ఆ సంపద కావాలి మనకి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామినే పూజించాలండి. ఏడుకొండల వాడు అనుకుంటే మనం ఏడు కొండల పైన ఉంచుతాడండి. వద్దు అనుకున్నాడు అనుకోండి, మనం ఏడు కొండలు తాకడానికి కాదు కదా, చూడ్డానికి కూడా పోలేమండి. నేను చెప్తున్నా కదా, ఎందుకంటే కొంతమందికి జరిగాయి, నేను చూశాను కనుక. ఇప్పుడు వరకు కూడా ఇంకా తిరుపతికి దర్శనానికి వెళ్ళలేని వారు చాలామంది ఉన్నారండి. ఆ వెంకటేశ్వర స్వామి మహిమలు అయితే తక్కువ ఉండవండోయ్, చాలా చూపిస్తాడు ఆయన. ఆపద మొక్కులవాడు, ఆపద మొక్కులవాడు, అనాథ రక్షక గోవింద గోవింద అంటే పిలిస్తే పలుకుతాడు. అంతటి చల్లని కరుణామూర్తి అన్నమాట మన వెంకటేశ్వర స్వామి. కాబట్టి అందుకే 7 సంఖ్య ఆయనకి ఇష్టం. అలాగే ఈ సూర్య భగవానుడికి 7 గుర్రాల మీద వస్తాడు కనుక మనం ఇక్కడ 7 చిక్కుళ్ళు తీసుకొని ఇక్కడ 7 చిక్కుళ్ళతోని ఇలా వ్రతం చేసుకున్నాం అన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే అండి, ఇప్పుడు మనం యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్న వీడియోలు డబ్బులు వచ్చేసాయా, డబ్బులు వచ్చేసాయా అని చెప్పేసి అందరు ఫోన్ చేసి అయితే నన్ను అయితే అడుగుతున్నారండి. వీడియోలు అప్లోడ్ చేసినంత ఈజీగా మనొస్తే బాగుండేదండి. ఎట్లా వస్తుందండి? రావు కదా. వీడియోలు అప్లోడ్ చేసినంత ఈజీగా డబ్బులు వస్తే ఇంకెందుకండి యూట్యూబ్ ఛానల్? ఇంకా యూట్యూబ్ ఛానల్ వారికి వీడియో నచ్చాలి, వీడియో వైరల్ అవ్వాలి, లేదా షార్ట్ నచ్చాలి, షార్ట్ వైరల్ అవ్వాలి. అంటే ఇదంతా ఎవరి చేతిలో ఉంది ఫ్రెండ్స్? మీ చేతుల్లో ఉంది, మళ్ళీ యూట్యూబ్ వారి చేతుల్లో ఉంది. వారికి నచ్చితేనే ఎంటర్టైన్మెంట్ కావాలి. కొంతమంది డ్యాన్స్ చేస్తారు, కొంతమంది పాటలు పాడుతూ ఉంటారు, కొంతమంది జోక్స్ చేస్తూ ఉంటారు. ఇంకా నాలాంటి వారైతే మాత్రం ఇంకా ఏం చేయకుండా మామూలుగా దేవుడి పూజలు, నా లైఫ్లో ఏం జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి, నేను ఎక్కడికి వెళ్తున్నాను, నేను ఏం తింటున్నాను, ఇలాంటివి పెడుతూ ఉంటా. ఇలా పెట్టినా కూడా ఫ్రెండ్స్ మమ్మల్ని అయితే, నన్ను అయితే ఎన్ని మాటలు, ఎంతమంది ఎన్ని మాటలు అంటున్నారు అది నాకే తెలుసు అండి, నా మనసుకే తెలుసు. ఆమెకి ఏంటిలే, ఆమెకి ఏ బాధ లేదని అనుకుంటారు. కానీ యూట్యూబ్లో అప్లోడ్ చేసినంత ఈజీ కాదండి మనీ రావడం.